శ్రీ దుర్గా జయ దుర్గా జయమునీయవే, అండదండగ నిలిచే అభయమీయవే. శ్రీ దుర్గా జయ దుర్గా జయమునీయవే, అండాదండగ నిలిచి అభయమీయవే. ఇంద్రకీలాద్రిపై ఇంపుగ వెలసి ఎల్ల లోకముల నేలు చల్లని తల్లి రాజరాజేశ్వరి పరమేశ్వరి కరుణ చూపవే జననీ శ్రీ భవానీ. ఇంద్రకీలాద్రిపై ఇంపుగ వెలసి ఎల్ల లోకముల నేలు చల్లని తల్లి రాజరాజేశ్వరి పరమేశ్వరి కరుణ చూపవే జననీ శ్రీ భవానీ. అసురులనంతం చేసి సురులను బ్రోచి అవనిలోన భక్త జనుల పరిపాలించి విజయవాడలో నీవు కనకదుర్గవై జయమునీయవే దేవి జగదీశ్వరి. అసురులనంతం చేసి సురులను బ్రోచి అవనిలోన భక్తజనుల పరిపాలించి విజయవాడలో నీవు కనకదుర్గవై జయమునీయవే దేవి జగదీశ్వరి. శ్రీ దుర్గా జయ దుర్గా జయమునీయవే, అండాదండగ నిలిచి అభయమీయవే, అండాదండగ నిలిచి అభయమీయవే.